కాదు, ఆయన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి డైరెక్ట్గా చెప్పిన మాట, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా, ఎవడైనా వచ్చి టెండర్లో పార్టిసిపేట్ చేస్తే మేము రద్దు చేస్తాం, మిమ్మల్ని జైలుకు పంపిస్తాం.
ఎస్,
ఈ వార్నింగ్ ఓ ప్రతిపక్ష నాయకుడు ఇవ్వచ్చా?
అవును, మరి ఎందుకు ఇవ్వకూడదు? అంటే ఇప్పుడు తప్పు చేసేటప్పుడు అప్పనంగా ఆఖరికి గవర్నమెంట్ అంటే ప్రజల ప్రాపర్టీస్ని వేరే వాళ్ళకి ఇచ్చేయడం, ఇంతకంటే దుర్మార్గం ఏడ లేదు. భూమి గవర్నమెంట్ది, బిల్డింగ్లు గవర్నమెంట్వి, అక్కడ ఫెసిలిటీస్ గవర్నమెంట్వి, జీతాలు గవర్నమెంట్వి, ఇప్పుడు మళ్ళీ ఆఖరికి వైబిలిటీ ఖర్చు కూడా వాళ్ళ గవర్నమెంట్ది.
జీతాలు గవర్నమెంట్, గ్యాప్ కూడా ఇస్తుంది.
ఇంత గవర్నమెంట్ది పెట్టిన తర్వాత అది ఎందుకు అడగరు? ఆఖరికి ఎవరికి ఇద్దాం అనుకుంటాడు ఇతను? దాంట్లో ఇతనుకున్న లాభం ఏంది చెప్పాలా? దీని ఏదో చేస్తా చేస్తా అని కాదు, ఖచ్చితంగా లాభం ఏదో చెప్పాలా. లక్షల కోట్ల వ్యవహారం ఇది, చిన్న వ్యవహారం కాదు.
కానీ కానీ కరెక్టే, ప్రభుత్వం ప్రభుత్వంగా ఒక టెండర్ పిలిచింది, అను అనుభవం ఉన్న వాళ్ళు, అర్హతలు ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. అది ప్రభుత్వానికి టెండర్లు వేసే వాళ్ళకి మధ్య వ్యవహారం. ప్రభుత్వం డెసిషన్ తీసుకున్నప్పుడు మీరు టెండర్లో పార్టిసిపేట్ చేస్తే మీ సంగతి చూస్తాను వార్నింగ్ ఇవ్వడం అనేది బెదిరింపు కాదు.
అసలు ప్రభుత్వం చాలా డెసిషన్లు తీసుకుంటుంది, ప్రజలు వ్యతిరేకిస్తారు. ఒక్కొక్కసారి ప్రజలు ఏమంటారంటే, ప్రజలు ప్రజలు ప్రజల పక్ష నాయకులు ఏమంటారంటే, దీన్ని రద్దు చేసేంత వరకు పోరాడతాం. అసలు ఎట్లా వచ్చి వాళ్ళు అసలు విశాఖపట్నం ఉక్కుది మొన్న రీసెంట్గా చంద్రబాబు నాయుడు మాట తప్పచ్చు కాక, ఈరోజు బీజేపీకి లొంగిపోయి ఆఖరి నమ్మకాన్ని సిద్ధపడచ్చు కాక, కానీ చెప్పిన మాట ఏంది అక్కడ జనాలు, ఎవడి విశాఖ ఉక్కు ఎవడిది ఎవరు ఎవడు రమ్మని చెప్పు అని చెప్పి అంటే అంటే అనకూడదా అంటారు. అది ప్రజలకు సంబంధించిన ఆస్తులైనప్పుడు ప్రజలు అంటారు. ప్రజల నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజల నాయకుడు, ప్రజల ప్రతినిధులు అంటే జగన్మోహన్ రెడ్డి మాత్రమే. చంద్రబాబు నాయుడు పెట్టుబడిదారుల యొక్క రిప్రజెంటేటివ్గానే అతన్ని నేను నేనే కాదు అతనే అతను అతనే గుర్తించుకుంటాడు ఆ విషయాన్ని.